V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఈ యొక్క సెంటర్లో ట్రైనింగ్ అయిన వారికి ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ట్రైనింగ్ అంతా ఉచితంగా తెలియజేశారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ కంపెనీల ప్రతినిధులకి, అదేవిధంగా NAC సెంటర్ యాజమాన్యం వారికి, అలాగే మా ప్లేస్మెంట్ ఆఫీసర్ రమేష్ వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈ జాబ్ డ్రైవ్ అనేది ప్రతి నెల కూడా ప్రతి నియోజకవర్గంలోని ఒక జాబ్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. మా దగ్గరకు కూడా వచ్చి చాలామంది మేము డబ్బులు కడతాం, మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారా? ఎవ్వరు, మీకు ఒకటే విషయం చెప్తున్నాను, డబ్బులు కట్టడం వల్ల ఎవ్వరికి ఉద్యోగాలు రావు. దయచేసి మీరు మోసపోకండి. నా సజెషన్ ఏంటంటే, ఈరోజు మీకు ఉద్యోగం ఇచ్చినా రాకపోయినా సెకండరీ విషయం. ఒకరి చేతిలో
NAC సెంటర్ అంటారు, NAC Vizag. మనం ఎడ్యుకేషన్ లెవెల్స్ అందులో ఇవ్వడం జరిగింది. సో ఇంటర్వ్యూ లెవెల్స్ ఏంటి, ఇంటర్వ్యూ ఏ విధంగా ఫేస్, చిన్న లోపాలు ఏంటి అంటే ఇంటర్వ్యూ స్కిల్స్ లేకపోవడం. రెండోది ఏంటంటే మన రిజ్యూమ్ మనం ఇస్తాం, మనం రిజ్యూమ్ ఇచ్చిన తర్వాత అందులో మనం మెన్షన్ చేస్తాం. సో ముఖ్యంగా ఏంటంటే నేటి యువతకు శిక్షణే కాకుండా ఇక్కడ ఇంటర్వ్యూ స్కిల్స్, ఉపాధి ఏ విధంగా పొందాలి, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్వ్యూకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, రిజ్యూమే అంటే ఏంటి, ప్లేస్మెంట్ అంటే ఏంటి, దానికోసం కూడా ఇక్కడ స్పెషల్గా తర్ఫీదు ఇస్తాము. అలా కాకుండా స్పెషల్ స్పీకింగ్ కోర్స్ అనేసి ఇంగ్లీష్ కోర్స్ కూడాను కమ్యూనికేషన్ స్కిల్స్ కోసం బయట నుండి గెస్ట్ లెక్చర్ని తీసుకొచ్చి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే వీళ్ళకి ఇండస్ట్రియల్ ఎక్స్పోజ్ కోసం OJT, on job ట్రైనింగ్ కూడా ఈ శిక్షణ కాలంలో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే సక్రమైనటువంటి సేఫ్టీ పద్ధతుల్లో క్లాస్ రూమ్ వర్కే కాకుండా సెక్టార్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏ విధంగా పని చేయాలనేది ఒక 15 రోజులు శిక్షణ అనేది స్పెషల్గా ఎస్పెషల్గా ఇవ్వడం జరుగుతుందండి. ఇది మా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ యొక్క ముఖ్య ప్రత్యేకత. ఇక్కడ మాకు ఏ విధమైనటువంటి పారామీటర్స్ ఏమి ఉండవండి, ఆల్ are equal. కాకపోతే ఏంటి అంటే లైక్ బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ ట్రైబల్ కానీ, ఇటువంటి మైనారిటీస్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ సర్టిఫికెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ సర్టిఫికెట్ వలన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లోని డిస్కౌంట్ ఆఫ్ రేటు 30%, 40% వాళ్ళకి రిడక్షన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దాన్నే సబ్సిడీగా భావిస్తాం.
ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు 100% వాళ్ళని మేము స్కిల్ నేర్పుతామండి. ప్లంబింగ్, వివిధ జాయింట్స్ ఏంటి, తర్వాత పైప్ లైన్స్ ఏంటి, మొత్తం ఎలా లేఅవుట్ వేయాలి, ఫిక్చర్స్ ఎలా వేయాలి, ఇవన్నీ కూడా నేర్పుతాం. అవి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కూడా మనం చేసుకోవచ్చు. అలాగే వాళ్ళకి బ్యాంక్ కూడా రుణం ఇస్తుందండి. వీళ్ళ యొక్క సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వీళ్ళకి రుణాలు అనేది ఇస్తారండి. అలాగే కూడా వీళ్ళు గవర్నమెంట్ సెక్టర్లో కూడా జాబ్స్ కూడా వీళ్ళకి ఇస్తుంటారండి. అలాగే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా మంచిదండి. ఎక్స్పీరియన్స్ ఉంటే వీళ్ళకి ఈజీగా ప్రమోషన్ అనేది ఈ సర్టిఫికేట్ ద్వారా బాగా వీళ్ళకి చాలా అవకాశాలు ఉంటాయండి. ఇక్కడ why number of trades జరిగాయండి. ప్లంబింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ప్లంబింగ్ అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఒక గత 10 సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి కూడా ప్లంబింగ్ అనే ట్రేడ్ అలా నడుస్తుందండి. ఇక్కడ చాలామందికి ఐటీఐ చదివిన వాళ్ళకి, తర్వాత ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా, అలాగే 10th qualification ఉన్న వాళ్ళకి కూడా మేము ట్రైనింగ్ ఇచ్చడం జరిగింది. ఐటీఐలో కన్నా ఇక్కడ మేము ఏంటంటే ఎక్కువ ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ అంత ఎక్విప్మెంట్, లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా మా దగ్గర ఉంది. ఆ ఎక్విప్మెంట్ తోటి వాళ్ళకి ప్రాక్టికల్గా మేము తీర్చిదిద్దుతాము. దిద్ది వాళ్ళకి వివిధ కంపెనీల్లో కూడా మేము ప్లేస్మెంట్ చూపిస్తాము.
మీరు ఇప్పుడు సబ్స్క్రైబ్ కొట్టారు కదా?
మీ దానికి కూడా కొట్టండి, మీకు కూడా వచ్చేస్తుంది. మీరు మీ గ్రూప్లో కూడా పెద్ద పెద్ద అందరూ ఉంటారు, అందరికి వెళ్ళిపోతాయి.
రూఫింగ్ అనేది పంపిస్తాను. ఈ రూఫింగ్ పంపిస్తాను.